మేడే నూట ముప్పై ఎనిమిదవ మేడేను ఈరోజు సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికా దేశంలో చికాగో అనేటటువంటి పట్టణంలో వేలాది మంది కార్మికులు పద్ పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పని చేస్తున్నప్పటికీ ఆ శ్రమకు తగిన ప్రతిఫలం లేదు అని చెప్పేసి, ఆ రోజు మేము ఎన్ని గంటలు పని చేయలేము, ఎనిమిది గంటలే పని చేస్తామని చెప్పేసి ఆ పట్టణంలో మరి సమ్మె చేస్తున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం, పోలీసులు జరిపినటువంటి తూటాల్లో వేలాది మంది అమరులైనటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ అమరుల యొక్క రక్తం ఒక కాలువలా పారుతుంటే ఆ కాలువలో ఒక కార్మికుడు తన చొక్కాను చించి ఆ రక్తంలో ముంచి పైకెత్తిన తర్వాత ఈరోజు ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకోవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మికులు చైతన్యవంతులయ్యి మరి హక్కుల్ని సాధించుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఈరోజు మన భారతదేశంలో మరి పాలకులు ఆ సాధించుకున్నటువంటి చట్టాల్ని మొత్తం పెట్టుబడిదారులకు చుట్టాలుగా మార్చి పన్నెండు గంటలు పని చేయాలని చెప్పేసి ఈరోజు చట్టాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఇవాళ వ్యవసాయ రంగంలో సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు, పేదల మీద భారాలు వేస్తూ ఉన్నారు. ఇవాళ పెద్దలకి దేశ సంపద మొత్తం కూడా అప్పనంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చి వాళ్ళకి దోసి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే రేపు రాబోయేటటువంటి రోజుల్లో ప్రతి పేదవాడికి కూడు గూడు నీడ ఈ కనీస వస్తువులు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభు ప్రభుత్వం మీద ఉంది. కానీ వాటన్నింటినీ పక్కన పెట్టేసి ఈరోజు కేవలం మరి బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా రామ జన్మభూమి పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదాన్ని మరి తుంగలో తొక్కేసి ఈరోజు ఉన్నటువంటి చట్టాలని మొత్తం కూడా సవరించి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ పెట్టుబడిదారులకి అప్పనంగా అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ దేశ మరి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి, కార్మిక వర్గ ఐక్యతని రేపు రానటువంటి రోజుల్లో చాటటానికి కార్మికుల యొక్క మరి వాళ్ళ యొక్క స్ఫూర్తితోటి మేడే స్ఫూర్తిగా రేపు రాబోయేటటువంటి రోజుల్లో కార్మికులను, రైతులను పెద్ద ఎత్తున కదిలిస్తాం. హక్కుల కోసం మరో పోరాటానికి సిద్ధం అవుతాం. కాబట్టి ఎన్నికల్లో రాబోయేటటువంటి ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని చెప్పేసి కార్మిక వర్గానికి, రైతాంగానికి నేను విజ్ఞప్తి చేస్తాను.
సరే, ఈరోజు నూట ముప్పై ఎనిమిదో కార్మిక మేడేను మనం శాస్త్రీనగర్ సిఐటి కార్యాలయంలో కార్మికులు మరి ప్రజా సంఘాలు మరి వారి ఆధ్వర్యంలోనే ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి ఏదైతే ఆనాడు చికాగో నగరంలో మరి చనిపోయినటువంటి అమరులకు నివాళులు అర్పించినటువంటి నివాళులు అర్పించారు. మరి ఏదైతే కారల్ మార్క్స్, రిచ్ హెంగెల్స్ మరి ఆ రోజు పెట్టుబడిదారుల విధానాలకు వ్యతిరేకంగా కొన్ని పుస్తకాలు రాసి మరి ఏదైతే దోపిడీకి గురి అవుతున్నటువంటి కార్మిక వర్గాలని ఏకతాటిపై తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు కూడా కార్మికులందరినీ ఏకం చేసి మరి ఏదైతే అమెరికా చికాగో నగరం ఉన్నదో ఆ చికాగో నగరంలో నాలుగు లక్షల మందితోటి ప్రదర్శన జరిగింది. ఆ ప్రదర్శనలో కార్మికులు మరి అందరూ పోరాటాలు చేస్తుంటే యాజమాన్యం మాత్రము పోలీసులతో కుమ్మక్కై ఏదో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి మరి అక్కడ ఓ బాంబు వేస్తే ఆ బాంబు ద్వారా ఏడుగురు కానిస్టేబుల్ మరణించడం జరిగింది. మరి అట్లాగే ఒక ఇద్దరు కార్మికులు చనిపోవడం జరిగింది. ఏడుగురు పోలీసులు మరణించడానికి నిరసనగా ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఆ ఏడుగురును తీసుకొని పోయి ఉరిశిక్ష అమలు చేసింది. అందులో ఒక కార్మికుడు, నేను ఈ ఉరిశిక్షకు అర్హుని కాదు, నేను ఏం చేయలేను, నా హక్కుల కొరకు కొట్లాడితే నన్ను ఉరిశిక్ష తీస్తుందని ఆ కార్మికుడు నోట్లో బాంబు పెట్టుకొని పేల్చుకొని చచ్చిపోవడం జరిగింది. ఆ రోజు వేలాది మంది కార్మికులు చచ్చిపోయినారు. ఆ చనిపోయిన తర్వాత ఏదైతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేడే అనేది జరుపుకుంటున్నారు. మరి ఏదైతే మన భారతదేశంలో ఉడక పంతొమ్మిది వందల అరవై రెండులో మరి పశ్చిమ బెంగాల్లో హౌరా రైల్వే స్టేషన్లో పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రారంభం చేసిర్రు. ఆ ప్రారంభం దశ అప్పటి నుంచి ఆగిపోయింది. మరి అట్లాగే ట్రేడ్ యూనియన్ పంతొమ్మిది వందల ఇరవైలో ఉడక ట్రేడ్ యూనియన్ స్థాపించి మరి మద్రాసు నగరంలో మరి ఈ యొక్క మేడేను ఉడక జరుపుకున్నారు అప్పుడు మరి కమ్యూనిస్టు నాయకులు. ఏదైతే ఈరోజు పాలక వర్గాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా రేపు పదమూడున జరగబోయే ఎలక్షన్లో మరి ప్రతి పౌరుడు, ప్రతి విద్యావేత్త, మరి మరి కర్షకులు, కార్మికులు అందరూ కలిసి మరి రానున్న ప్రభుత్వానికి మరి తగినటువంటి గుణపాఠం చెప్పాల్సిన అవసరము ఎంతైతే ఉంది. ఢిల్లీ చుట్టూ దాదాపుగా ఏడు నెలల కాలం గడిస్తూ పోరాటాలు చేస్తే మరి ఏడు వందల మంది రైతులు చచ్చిపోయారు. అప్పటి వరకు ఇప్పటి వరకు వాళ్ళకు న్యాయం జరగలేదు. డైలీ పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ ధరలు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పెంచుతూనే ఉన్నది. అట్లాగే ఏదైతే ఆనాడు అన్ని ప్రభుత్వం ఉన్నటువంటి సంస్థల్ని ఈరోజు అన్ని ప్రైవేట్ పరం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని తగినటువంటి మూల్యము చెల్లించక తప్పదు. ప్రజలారా, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ప్రభుత్వం కనుక వస్తే మనం తిరగలేని పరిస్థితి. ముస్లింలకు ఉన్నటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ కూడా తీసేస్తామని బెదిరింపులకు, భయం భక్తులకు గురి చేస్తున్నారు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. దయచేసి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడగొట్టవలసిందిగా నేను ప్రజలందరికీ మరోసారి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.